హాయ్ అండి, నమస్తే, welcome back to Arks kitchen. ఈరోజు మన ఛానల్లో మూడు హెల్దీ ragi recipes ఎలా చేయాలో చూసేద్దాము. రెగ్యులర్గా ఇంట్లో నేను ఈ విధంగానే వీక్కి త్రీ టైమ్స్ ఇలా చేస్తూ ఉంటాను. రాగులు వేసి వారానికి కనీసం మూడు సార్లైనా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది, ఎముకల్ని బలంగా చేస్తుంది. కాల్షియం అండ్ ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదా ఈ రాగుల్లో. ఈ ఒక్కటే ఒక్క బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని మూడు రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. దోశ, గుంత పునుగులు అండ్ పునుగులు రెసిపీస్ చాలా ఈజీ అండి. బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక్కసారి చూసేద్దాం. ముందుగా పప్పులు నానపెట్టుకోవడానికి ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. ఆ పెద్ద బౌల్లో ఏదైతే పిండి నానపెట్టుకోవడానికి గ్లాస్ యూస్ చేస్తామో ఆ గ్లాస్ తీసుకొని ఒక కప్పు మినపగుళ్ళకి మూడు కప్పుల బియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నాను. స్టోర్ బియ్యం వేసుకుంటున్నాను, మీ ఇష్టము, ఏ బియ్యమైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అదే గ్లాస్తో హాఫ్ కప్ రాగులు వేసుకొని ఒక్క స్పూన్ పచ్చిపప్పు అండ్ ఒక్క స్పూన్ మెంతులు యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిపప్పు అనేది పెద్ద స్పూన్తో ఒక్క స్పూన్ వేసుకుంటున్నాను. మీకు గ్లాస్ మెజర్మెంట్ వైజ్ కూడా వన్ బై ఫోర్త్ పచ్చిపప్పు యాడ్ చేసుకోవాలి. అండ్ వన్ స్పూన్ అదే స్పూన్తో మెంతులు యాడ్ చేసేసుకుందాము. మెంతులు ఎందుకంటే త్వరగా ఫెర్మెంట్ అవుతుంది, దోశ అనేది కొంచెం సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా యాడ్ చేసేసుకొని ఒక్కసారి బాగా ఇప్పుడే వాష్ చేసుకుందాము. పప్పులు నానిన తర్వాత కన్నా ఇప్పుడే శుభ్రంగా వాష్ చేసుకుంటే ఉన్న తొలకలన్నీ ఇప్పుడే పోతాయి. ఈ విధంగా వాష్ చేసుకొని ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టేసుకున్నాను. చూడండి, ఇలా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు జస్ట్ ఆ వాటర్ అంతా వంపేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను ఈ పప్పులన్నిటినీ. గ్రైండ్ చేసుకున్న తర్వాత మార్నింగ్ లేవగానే ఫెర్మెంట్ అయిపోయింది చక్కగా. ఈ విధంగా ఫెర్మెంట్ అయ్యి చూడండి ఎంత బాగుందో, పిండి బాగా వచ్చింది ఫెర్మెంట్ అయిపోయి. ఇప్పుడు పిండిని ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక బౌల్లోకి సరిపడా తీసుకుంటున్నాను దోశకి. ఇలా దోశకి తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ యాడ్ చేసుకొని బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఐరన్ ప్యాన్ మీద దోశ వేస్తున్నాను. సో ఐరన్ ప్యాన్ కొద్దిగా హీట్ చేసుకుందాము. హీట్ చేసి ఆయిల్ అప్లై చేసేద్దాం. ఫస్ట్ ఐరన్ ప్యాన్ మీద దోశ వేయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ అండి, త్వరగా రావు. బట్ ఇలా ఆయిల్ వేసేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత బ్యాటర్ వేసుకొని ఫస్ట్ దోశ అనేది సరిగ్గా రాదు, సెకండ్ దోశ నుండి బాగా వస్తాయి. ఈ విధంగా బ్యాటర్ని కొంచెం మందంగా వేసుకోవాలి. ఫస్ట్ దోశ వేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని మధ్యలో కొంచెం కాలింది అని అంటే కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు మనం టర్న్ చేసుకోవడానికి ట్రై చేయాలి. సో ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు సెకండ్ దోశ వేయడానికి పెనం మీద ఉన్న హీట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. సో వాటర్ని కొంచెం చిలకరించి క్లాత్ తీసుకొని క్లాత్తో ఒక్కసారి తుడిచేద్దాం ప్యాన్ని. ఇలా మీకు చూపిస్తున్న విధంగా ఇలా శుభ్రంగా తుడిచేసి కొద్దిగా హీట్ చేసిన తరువాత బ్యాటర్ వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇలా బ్యాటర్ వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా మందంగా కాకుండా కొంచెం పల్చగా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకొని ఆయిల్ అప్లై చేసి సేమ్ అలాగే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచి టర్న్ చేసుకుందాం. టేస్ట్ అయితే ఈ దోశలు చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాల్షియం అండ్ ఐరన్ రిచ్ ఉన్న ఫుడ్ ఇది. సో తప్పకుండా ట్రై చేయండి. చూడండి దోశ ఇలా తిప్పుతుంటే కలర్ ఎంత బాగుందో, సెకండ్ దోశకి ఎంత బాగా వచ్చిందో చూసారా. ఈ విధంగా దోశలన్నింటినీ వేసేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి బ్యాటర్ని తీసుకొని పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్, కారం కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. సాల్ట్ అనేది ఇప్పుడు వేయలేదు, కొద్దిగా మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ వేస్తున్నాను. సో ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మరి కొంచెం గట్టిగా ఉందని కొద్దిగా పల్చగా చేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని గుంత పొంగనాల పనంని పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇలా నెయ్యితో అప్లై చేసుకుంటున్నాను. మీకు నూనెతో వేసుకోవాలనుకుంటే నూనెతో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పిండిని తీసుకొని అన్ని పొంగనాలు వేసేసుకుందాం. ఇది చాలా ఈజీగా అయిపోతుంది, దోశల కన్నా త్వరగా అయిపోతుంది ఈ పొంగనాలు ప్రాసెస్. సో ఈ విధంగా వేసేసుకొని కొంచెం ఉడికించుకోవడానికి మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, చక్కగా పొంగినవి ఇలా హోల్స్ వచ్చాయి అని అంటే చాలా బాగా వస్తున్నాయి పొంగనాలు అని అర్థము. సో ఒక్కసారి టర్న్ చేసుకుందాం మొత్తాన్ని. రెండో సైడ్ కూడా కాల్చుకోవడానికి ఈ విధంగా టర్న్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఇంకొక సైడ్ కూడా ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఈ విధంగా రెండు సైడ్ల కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాం. పల్లీ చట్నీ, టొమాటో చట్నీతో చాలా బాగుంటుంది దీని టేస్ట్. సో ఈ విధంగానే అన్ని పొంగనాల్ని ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాము. ఇవి చాలా ఈజీగా అయిపోతుంది, గట్టిగా రాకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి లోపల పొంగనాలు. ఈ రెసిపీస్ మా గుంటూరులో చాలా ఫేమస్ అండి. ఈ గుంత పొంగనాలు చాలా బాగుంటాయి టేస్ట్ కూడా.
ఆరోగ్యానికి మంచిది. అండ్ ఇంత మంచి రెసిపీస్ని ఖచ్చితంగా ట్రై చేయాలి మనం. ఇప్పుడు మనం ఆనియన్స్, పచ్చిమిర్చితో పాటు కొత్తిమీర అండ్ క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్. నెక్స్ట్ రెసిపీ కోసం మళ్ళీ బ్యాటర్ని తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఇలా మీకు చూపిస్తున్న విధంగా గట్టిగా వాటర్ వేయకుండా ఇలా గట్టిగానే పిండిని ఉంచుకోవాలి. పునుగులు మరీ జారు జారుగా ఉంటే రావు కదా. సో ఈ విధంగా బ్యాటర్ని ఉంచుకొని ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకొని హీట్ చేసుకుందాము. హీట్ అయిన తర్వాత పునుగులు వేసేసుకుందాం. అంతే అండి. ఇలా చక్కగా పునుగులన్నిటినీ వేసుకొని బోత్ సైడ్స్ కాల్ చేసుకుంటే చాలా హెల్తీగా అయిపోయిన త్రీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అనేవి రెడీ అయిపోయాయి. ఇలా ఒకే బ్యాటర్తో ఈ విధంగా మనకి బ్రేక్ఫాస్ట్కి ఈజీగా ఉంటుంది, ఈవినింగ్ స్నాక్స్ కూడా ఉపయోగపడతాయి కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.